అందరికీ నమస్కారం అండి, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి స్వీట్ రెసిపీని నేను చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి ఈ రెసిపీని. ముందుగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ మీకు ముందు వస్తాయి. వీడియోలోకి వెళ్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు షుగర్ని వేస్తున్నాను అండి. అరకప్పు వాటర్ పోసుకొని చక్కెరని బాగా పాకం వచ్చేంతవరకు మరిగించుకోవాలి. మీడియం మంట మీద చక్కెర పాకం వచ్చేంతవరకు మరిగించుకోవాలి. వదలకుండా అలాగే కలబెడుతుండాలి. ఏం లేనప్పుడు ఇది చేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఈ స్వీట్ ఎంతమందికి గుర్తుందో ఒకసారి కమెంట్ చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి, క్విక్గా అయిపోతుంది. చక్కెర కొంచెం పాకం గట్టిగా అయ్యేటప్పుడు మనం ఇందులోకి ఒక చెంచాడు నెయ్యి వేసుకోవాలండి. ఒక చెంచా నెయ్యి వేసుకుందాము. బాగా కలబెట్టాలి. పాకం ఎలా రావాలనేది నేను చూపిస్తానండి. కొంచెం గట్టి పాకం వస్తే చాలు. ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను చేసి చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం గట్టిపడుతుంది, మనం పాకాన్ని చెక్ చేసుకుందాం. ఇప్పుడు పాకాన్ని చెక్ చేసుకుందామండి. కొంచెం వాటర్లో పోస్తే ఈ పాకం రావాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందులోకి పప్పులు వేసుకోవాలండి, పుట్నాల పప్పు అంటారు. అలాగే యాలకులు ఒక మూడు, పొడిని వేసుకోవాలి. మీకు దగ్గర పొడి ఉంటే పొడి వేసుకోండి, లేదంటే యాలకులు ఉంటే క్రష్ చేసి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక నాకు ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక నెయ్యి కొంచెం వేసుకొని ప్లేట్కి అంతా స్ప్రెడ్ చేసి ఇప్పుడు చక్కెర పాకం మొత్తం అందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఒక పది నిమిషాలు ఆరబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా అండి, ఆరిపోయింది. ఇప్పుడు బాగా బాగా ఆరింది. ఇప్పుడు వచ్చేసి ప్లేట్ని వెనకాల నుంచి కొంచెం ఇట్లా ప్రెస్ చేసుకుంటే ఫ్రీ వస్తుంది. చూడండి ఎలా ఉంది చక్కెర మిఠాయి. చాలా క్విక్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి. ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.